Hi friends, welcome to my channel. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో ఎవ్రీడే లాగానే రోజుటి లాగానే కొన్ని beautiful jewellery కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ చాలా మంచి కలెక్షన్ అయితే పెట్టానన్నమాట. అండ్ మీకు ఎలా అనిపిస్తున్నాయి కలెక్షన్ అనేది కూడా కామెంట్ చేయండి. అండ్ ఇంకా కలెక్షన్లో వెళ్ళి చెప్తాను. అండ్ అందరూ కూడా చాలా తొందరగా కొన్ని స్టాక్స్ అయితే అయిపోతున్నాయి. అండ్ చాలామంది అంటున్నారు మార్నింగ్ అవైలబుల్ అన్నారు, ఇప్పుడు లేవ్ అంటున్నారు. ప్లీజ్ మాకు కావాలి అండి, ఇప్పుడు మేము పేమెంట్ చేస్తామండి ఇలా అంటున్నారు. అవైలబుల్ ఉంటే నేను ఎందుకు ఆర్డర్ పోగొట్టుకుంటానండి చెప్పండి. సో చాలామంది ఉంటారు అండ్ చాలామంది ఆర్డర్ పెట్టుకునే వాళ్ళు. మీరు పేమెంట్ అండ్ అడ్రస్ రెండు సెండ్ చేసిన తర్వాతే ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుందన్నమాట. మీరు అడ్రస్ సెండ్ చేసి పేమెంట్ చేయకపోయినా, పేమెంట్ చేసి అడ్రస్ సెండ్ చేయకపోయినా ఆర్డర్ అనేది కన్ఫర్మ్ కాదనమాట. సో ప్లీజ్ గుర్తుపెట్టుకోండి. చాలామంది పేమెంట్ చేస్తారు, అడ్రస్ పెట్టడం లేట్ చేస్తారు. మార్నింగ్ పేమెంట్ చేస్తే ఆఫ్టర్నూన్ అడ్రస్ పెడతారు, లేదంటే ఈవినింగ్ వరకు కూడా పెట్టేవాళ్ళు లేరు. అండ్ నేను స్పెషల్గా మెసేజ్ పెట్టి వాళ్ళకి కాల్స్ చేసి అడ్రస్ అడ్రస్ అని అడగంగా అడగంగా కొంతమంది ఇలా కూడా పెడుతున్నారన్నమాట. పోనీ అడ్రస్ పెట్టింది ఏమైనా కరెక్ట్గా పెడతారా అంటే అది కూడా లేదు. అందులో మొబైల్ నెంబరు యాడ్ చేయరు, లేదంటే పిన్ కోడ్ని కూడా యాడ్ చేయట్లేదండి కొంతమంది customers. So please house number, pin code, me district, me colony near అన్నీ కూడా కరెక్ట్గా మెన్షన్ చేయాలి. అండ్ కొన్నిసార్లు హౌస్ నెంబర్స్ తెలియకపోవచ్చు, పోనీ అదే స్కిప్ చేసేయండి. కరెక్ట్గా పిన్ కోడ్ అనేది కరెక్ట్గా లేకపోతే డెలివరీ చేయడం చాలా కష్టం అండి, మీ ఐటమ్ మిస్ అయిపోతుంది. సో పిన్ కోడ్ అనేది కరెక్ట్గా మీకు తెలియకపోయినా తెలుసుకొని పెట్టండి. ఒక ఊరు పేరు పెడితే సరిపోదండి, ఊరికున్న పిన్ కోడ్ని కూడా పెట్టాలన్నమాట. అండ్ ఈ సోది ఎందుకు చెప్తున్నాంది అనుకోవద్దండి. సో మీకు తెలుసు అని చెప్పేసి అందరికీ తెలుస్తుంది అనుకోవద్దు. నాకు ఈ మధ్య తగిలే కొంతమంది ఇలానే చేస్తున్నారనమాట. మొబైల్ నెంబర్ పెట్టట్లేదు అండ్ పిన్ కోడ్ పెట్టట్లేదు. సో ఆ పిన్ కోడ్ని కూడా కొన్నిసార్లు మిస్టేక్ పెడుతున్నారు. దాన్ని మళ్ళీ చెక్ చేసిన తర్వాత అది ఇన్పుట్ పిన్ అని చూపించిన తర్వాత మళ్ళీ అడిగితే సారీ సారీ అని మళ్ళీ ఇలా చెప్తున్నారనమాట. సో అన్నీ అడ్రస్ పెట్టేటప్పుడు ఒకటికి 10 సార్లు చెక్ చేసుకొని అడ్రస్ అనేది పెట్టండి. అండ్ ఎప్పుడైతే మీరు పేమెంట్ చేశారో అప్పుడే అడ్రస్ పెట్టండి. అడ్రస్ పెట్టిన వెంటనే పేమెంట్ అనేది చేయండి. కొన్ని ఐటమ్స్ చాలా తక్కువ ఉంటాయి, అంటే తొందరగా స్టాక్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో దానివల్ల స్టాక్ అయిపోయాయి అని చెప్తాం, కానీ కావాలని అయితే ఎవ్వరికి లేదు సోల్డ్ అని ఎవరికి చెప్పమన్నమాట. సో అర్థం చేసుకుంటారు అనుకుంటున్నారు. ఆర్డర్ని ఎవ్వరు పోగొట్టుకోరు, ఇలా ఎందుకు చెప్తున్నారని అడగొద్దు. సో ఆర్డర్ని ఎవ్వరు పోగొట్టుకోరండి, ఆర్డర్ అనేది తీసుకుంటారనమాట. స్టాక్ కనుక ఉంటే స్టాక్ అయిపోయిన పక్షంలో లేదని చెప్తారనమాట. అండ్ ఇప్పుడు దాకా చూసిన చైన్స్ అన్నీ కూడా 450 అనమాట. ఇలాంటి చైన్స్ చూసాం కదా, బట్ ఇది వచ్చేసి మనకు 520నో 519నో పడుతుంది. ఎందుకంటే మనకి ఇక్కడ పెండెంట్, విక్టోరియన్ పెండెంట్ వచ్చిందనమాట. సో ఇప్పటి వరకు నేను ఏదో చెప్తూ మీకు జ్యువెలరీస్ని గురించి ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ఇందులో మీకు ఏదైనా నచ్చితే మీరు పర్సనల్గా నాకైనా మెసేజ్ పెట్టచ్చు, నేను మీకు చెప్తానండి. అండ్ ఇది వచ్చేసి మనకు అనెక్స్పెక్ట్స్తో పోల్కి హారం అండి, రాణి హారం అనమాట. ఇవన్నీ మనకు జడా కుందన్స్ అనమాట. సో 3 లైన్స్ కస్టమైజేషన్ అంటే ఈ మధ్య మనకు 3 లైన్స్లో చాలామంది అడుగుతున్నారు అనమాట. 5 లైన్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి, బట్ 3 లైన్స్లో చాలా తక్కువ ఉంటాయి అనమాట. సో అడుగుతున్నారని 3 లైన్స్ వచ్చేసింది అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకు మైక్రో గోల్డ్ ప్లేట్తో వస్తుందండి, బ్యూటిఫుల్ చైన్ అనమాట. అండ్ ఇది Balaji pendant with ear rings. And ఇవి ఇయర్ రింగ్స్ అండి, మీకు ఏదైనా సరే 1 పేర్ 490 రూపీస్ అనమాట. అండ్ రిప్లికాలో బ్యూటిఫుల్ బ్రైడల్ సెట్ అనమాట, విత్ మాంగ్ టీకా ఇయర్ రింగ్స్తో వస్తుంది. చూసారా, నక్షి, ప్రీమియం నక్షి అండ్ మ్యాట్ అనమాట. Premium nakshi and matte. So quality అనేది చాలా బాగుంటుంది. మనకి ఇందులో 2 కలర్సే ఉన్నాయన్నమాట. సో క్వాలిటీ చూడండి, మీకు చూపిస్తుంది ఏమీ ఫిల్టర్స్ యాడ్ చేసిన పిక్స్ కాదు, రియల్ పిక్సే. మన వీడియోలో అన్నీ కూడా రియల్ పిక్సే ఉంటాయి అన్నమాట. అండ్ ఇది వచ్చేసి మనకు Ashtalakshmi black bead chain. Price ఎంత అనుకుంటున్నారు? ఓన్లీ 590. ఇంచెస్ వచ్చేసి మీకు 18 ఇంచ్, సారీ 26 ఇంచెస్ వస్తుందండి లాంగ్ అనమాట. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ సెట్ వచ్చేసి నక్షి నెక్లెస్ అండి. మీకు ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1950 రూపీస్ పడుతుంది విత్ జుమ్కాస్తో పాటు. అండ్ ప్రీమియం క్వాలిటీ అండి. సో ఆర్డర్ చేసేటప్పుడు ఇంకోటి కూడా ఇది మనకు gold copy black bead chain అండి. అండ్ ఇది కూడా మనకు 26 ఇంచెస్ అనమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి మనకు సిల్వర్ పోలిష్ రిప్లికా అండి. మొత్తం కూడా జడా కుందన్స్ అనమాట. అండ్ ఇవి మనకు స్ట్రాబెర్రీ బీడ్స్ రియల్ అండి. ప్రైస్ 10,900 రూపీస్ పడుతుంది. అండ్ ఇవి కాంబో అండి, కొన్ని కాంబో కలెక్షన్ అయితే చూసేసేయండి. అండ్ ఇవి జుమ్కాస్ అనమాట. అండ్ ఇంకొక విషయం కూడా చెప్దాం అనుకుంటున్నాను. అర్జెంట్ ఆర్డర్స్ అని పెడుతున్నారు. ఎంత అర్జెంట్ ఆర్డర్ అయినా మినిమం 5 డేస్ కావాలండి డెలివరీకి. 5 డేస్ కూడా లేకుండా డెలివరీ చేయడం కష్టం అవుతుంది. కొన్ని లొకేషన్స్ బట్టి అవుతాయండి.
మొన్న చేశారు కదా 3 డేస్కే, మొన్న 3 డేస్కే చేశారు, 2 డేస్కే చేశారు కదా అని అంటున్నారు. లొకేషన్ బట్టి ఐటెం ఎక్కడి నుంచి వస్తుంది అనేది బట్టి డిపెండ్ అయి ఉంటుందన్నమాట. అది మీ డెలివరీలో. సో దానివల్ల అవుతుంది, అంతేకాని అన్నీ కూడా మీకు 2 or 3 డేస్లోనే డెలివరీ అయిపోతాయని ఇలా భ్రమపడొద్దు. ఎందుకంటే ఏదైనా మీకు అకేషన్ ఉంది, ఇప్పుడు లాస్ట్ మంత్ మనకు అకేషన్ ఉంది, ఫంక్షన్ ఉంది, ఇలా ఫెస్టివల్లో ఉంది, మనం ఇలా పార్టీని ప్లాన్ చేసుకుంటున్నామంటే ఈ మంత్ నుంచే మీరు తీసుకోవడానికి ట్రై చేయండి, మొత్తం అన్నీ రెడీ చేసుకోవడానికి. ఎందుకంటే చాలామంది మాకు ఇది ఫంక్షన్ ఉందండి, మీరు ఎలాగో అలాగ చేసేసి డెలివరీ చేసేయండి, ఎమర్జెన్సీ అర్జెంట్ ఆర్డర్ పెట్టేయండి, మీకు కావాలంటే డెలివరీ ఛార్జెస్ ఎక్కువ ఇస్తాము అలా కూడా చెప్తున్నారు. అన్నిటికీ పాసిబుల్ కాదండి, కొన్ని ఐటమ్స్కి మాత్రమే అండ్ కొన్ని లొకేషన్స్కి మాత్రమే పాసిబుల్ అవుతాయి అన్నమాట. సో మ్యాక్సిమం డెలివరీ టైం వచ్చేసి నేను ఇచ్చే టైం వచ్చేసి 5 to 7 లేదంటే 7 to 9 days ఈ వర్కింగ్ డేస్. అది కూడా అందులో మనం సాటర్డే సండేని తీసేయాలి. ఈ వర్కింగ్ డేస్లో డెలివరీ అనేది చేస్తామన్నమాట, సరేనా? ఈ మధ్య చాలా తొందరగానే అవుతున్నాయి కొన్ని, అలాగని కొన్ని లేట్ కూడా అవుతున్నాయండి. అన్నీ మేము ఇదే వర్కింగ్ డేస్లోకి చేస్తున్నాము, చాలా స్పీడ్గా డెలివరీ చేస్తున్నాము అని మాత్రం నేను చెప్పను. కొన్ని ఎక్స్పెక్ట్ చేసిందా, కొన్ని ఏమో తొందరగా అవుతాయని ఎక్స్పెక్ట్ చేసినవి లేట్ అవుతున్నాయి, కొన్ని ఏమో ఇవి లేట్ అవుతాయని అనుకుంటున్నవేమో తొందరగా అయిపోతున్నాయి అన్నమాట. సో అన్నీ కూడా అలా ఏమీ కావండి. సో అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే అండి విలేజెస్కి పోస్టల్ చేస్తే పోస్టల్ వాళ్ళు చాలా లేట్ చేస్తారండి. సో అవి అయితే compulsory 9 to 10 days, 7 to 10 days, sorry 7 to 10 days maximum పడుతుందండి పోస్టల్ విలేజెస్కి అయితే. సో కొన్ని ట్రైబల్ ఏరియాస్ అలా ఉంటాయి, దాన్ని మనం పోస్టల్ చేయాల్సి వస్తుంది. ఆ పర్టికులర్గా కొన్ని అవి అయితే కొంచెం మనకు లేట్ అవుతాయండి. అండ్ ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి mehndi polish cum Victorian chokers అండి, న్యూ డిజైన్ అనమాట మనకు. సో మనకు 1 or 2 కలర్స్లోనే కాదు, <laughs> మల్టిపుల్ కలర్స్లో అయితే ఉన్నాయన్నమాట. అండ్ లెహంగాల పైన కానీ శారీస్ మీద కానీ చాలా గ్రాండ్ లుక్ వస్తుంది, విత్ అంకర్స్తో వస్తుంది అనమాట. సో బ్యూటిఫుల్ క్వాలిటీతో ఉంటుంది అండ్ పుష్ బ్యాక్సే వస్తాయి ఇలాంటి ఇయర్ రింగ్స్. అండ్ ఇవి వచ్చేసి మనకు హ్యాండ్మేడ్ అండి, విత్ స్వరక్సీ పర్ల్స్తో వస్తుంది, ప్రీమియం క్వాలిటీ. అండ్ ఇది బ్రాస్లెట్ అండి మనకు. ఇది వచ్చేసి మనకు విత్ టైగర్తో వస్తుంది, వితౌట్ టైగర్తో అయినా తీసుకోవచ్చు. మాకు టైగర్లు పూలు ఇట్లా ఏం వద్దులే అనుకుంటే మీరు ఇలా సింపుల్గా తీసుకోవచ్చు. 460 రూపీస్ పడుతుంది. అండ్ మనకు టైగర్ వచ్చిన నక్షి టైగర్ వచ్చింది అయితే కొంచెం దానిపైన ఒక 100 ఎంతో ఎక్స్ట్రా పడుతుందండి.
నెక్స్ట్ వచ్చేసి సింపుల్ నెక్లెస్ అండి. ఇప్పుడు మనకు ఈ టైప్లో స్టోన్లో మనకు ఫ్రాక్స్ మీదకి కిడ్స్ వేయడానికి ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉన్నాయి. మోడర్న్ డ్రెస్సెస్ పైనకి అలా చాలా ట్రెండ్లో ఉన్నాయన్నమాట. సో ఇందులో చూడడానికి అయితే అన్ని కలర్స్ చాలా బాగున్నాయి. 1 or 2 కలర్స్లోనే కానీ కాకుండా మల్టిపుల్ కలర్స్లో అయితే మనకి ఇది అవైలబుల్గా ఉన్నాయి. అసలు కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి, మొత్తం డైమండ్స్లా ఉంటాయండి. సో సిల్వర్ పాలిష్లో వస్తుందన్నమాట. సిల్వర్ పాలిష్లో కూడా మనకు ప్రీమియం క్వాలిటీ అండి, నార్మల్ క్వాలిటీ కాదు. మన దగ్గర మీరు కావాలన్నా నేను నార్మల్ క్వాలిటీలో ఇవ్వడానికి రెడీగా ఉన్నాను అనమాట. నా దగ్గర నార్మల్ క్వాలిటీ అనేది ఉండవు, నేను అసలు పెట్టను కూడా. మన దగ్గర దొరికే ఐటమ్స్ అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీనండి. The best quality అందించాలనేదే నా ఆశ. నాకు నచ్చడం కూడా మంచి క్వాలిటీనే నచ్చుతాయి అన్నమాట. ఇందులో పెడుతున్నవన్నీ కూడా ఏదో ఉన్నాయి పెట్టేద్దాం, ఇవి ఉన్నాయి కదా అన్నట్టుగా పెట్టను అనమాట. అన్నీ నేను క్వాలిటీ చెక్ చేసి నా టేస్ట్ ప్రకారం అయితే నేను ఇందులో పెడతాను అనమాట. సో వాళ్ళు పెట్టారు వీళ్ళు పెట్టారు అన్నట్టుగా ఉండదన్నమాట. నా టేస్ట్ ప్రకారమే పెడతాను. అండ్ ఇది వచ్చేసి మనకు మెహందీ పాలిష్లో వస్తుందండి, పర్ల్స్లో మల్టీ కలర్స్లో కూడా ఉందన్నమాట. సో ఇందులో ఇవి వచ్చేసి చూస్తుంది రియల్ పిక్ అండి మీరు. అండ్ ఇప్పుడు మనకు ఈ టైప్లో కూడా చాలా ట్రెండ్లో ఉన్నాయండి. మనకు నక్షి పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి, మనకు నానుపట్టి చైన్ వస్తుంది అనమాట. ప్రైస్ ఓన్లీ 720 రూపీస్ మాత్రమే అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ లక్ష్మీదేవి అమ్మవారి ఇయర్ రింగ్స్తో వస్తుందండి ఈ చైను. అటాచబుల్ పెండెంట్తో వస్తుంది అనమాట. మైక్రో గోల్డ్ ప్లేటెడ్ వస్తుంది, చాలా బాగుంటుంది, చాలా ప్రీమియం క్వాలిటీతో వస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి హారం అండి, మనకు కాసుల హారము, ప్లెయిన్గా లేదు, మనకు గ్రీన్ అండ్ పింక్ వైట్ స్టోన్తో వస్తుంది అనమాట. ప్రైస్ ఓన్లీ 1100 అండి. ఇవన్నీ ఆఫర్ ప్రైజెస్ అనమాట. అందులోనే మనకు నెక్లెస్ 780 రూపీస్ అనమాట. మనం ఇలా మైక్రో గోల్డ్ మనకు రియల్ కెంపుస్ వస్తాయండి, కెంపులు పచ్చలు వస్తాయన్నమాట. అండ్ ఇది ఈ బౌల్ మనకు కొంచెం ఇలా ఉంది కదా, ఇంకొక దీంట్లో సిమిలర్లోనే మనకు దీనికి బౌల్ కాస్ట్ అనేది ఎక్కువ పడుతుంది. ఇవి కూడా మనకు రియల్ కెంపుస్ వస్తాయన్నమాట. 18 నుంచి 20 ఇంచెస్ అయితే ఉంటుంది. అండ్ ఇవి మనకు జాదవ్ ఫినిషింగ్ బ్యాంగిల్స్ అండి, 680 రూపీస్ అనమాట. బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అని చెప్పొచ్చు. సెట్కి 2 బ్యాంగిల్స్ అనేవి వస్తాయి అన్నమాట. సో ఇప్పుడు ప్రజెంట్ ఇలాంటి బ్యాంగిల్స్ మనకు చాలా ట్రెండ్లో ఉన్నాయి అండ్ తొందరగా సోల్డ్ కూడా అయిపోతున్నాయి. ఒకవేళ తొందరగా సోల్డ్ అయినా కూడా మళ్ళీ రీస్టాక్ వచ్చినప్పుడు నేను అప్డేట్ చేస్తానండి. కొన్ని ప్రీ బుకింగ్స్ కూడా తీసుకుంటున్నాను. బట్ ఎలా అంటే ఇప్పుడు 10 డేస్లో ప్రీ బుకింగ్ 10 డేస్లో డెలివరీ అయిపోతాయి. 5 డేస్లో డిస్పాచ్ అయిపోతాయి. అంటే అర్లీగా ఉండేవి అనేవి ప్రీ బుకింగ్స్ అనేది తీసుకుంటున్నాము. నెలలు నెలలు పట్టి నెల పట్టింది అలా అంటే అలాంటి ఐటమ్స్ని నేను ప్రీ బుకింగ్స్ అనేది తీసుకోవట్లేదు. సో ప్రీ బుకింగ్స్ తీసుకోండి అని అడుగుతున్నారనమాట. సో వద్దండి, అలా తొందరగా వచ్చేదైతే ఒక 15 డేస్ ఒక 10 డేస్లో వచ్చే ఐటమ్ అయితే ప్రీ బుకింగ్స్ అనేది తీసుకుంటున్నాను అనమాట. సో ఇవి కొన్ని హ్యాండ్మేడ్ కలెక్షన్ అండి. కొన్ని ఇది మొన్న కూడా నేను పెట్టాను ఈ సెట్టు, చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా మంది అడిగారనమాట. అండ్ ఇది కూడా మనకు బ్యూటిఫుల్ స్టడ్స్తో వస్తుంది, అనక్స్ బీడ్స్ హారం అండి ఇది. ఇది jadau kundans and strawberry beads, pumpkin beads అనమాట. అండ్ 2 లైన్స్ మనకు స్వరక్సీ పర్ల్స్ అనేది వస్తాయి 6 mmవి. అండ్ ఇవి కూడా మనకు రియల్ స్ట్రాబెర్రీస్ అండి. అండ్ దీనిపైన జుమ్కాస్ అయితే సెట్ చేశారనమాట. అండ్ ఇది నక్షి, ప్రీమియం నక్షిలో 20 ఇంచెస్ ఉంటుందండి. ఇవి కొరల్స్ అండ్ స్వరక్సీ పర్ల్స్ కాంబినేషన్లో హారం 2 లైన్స్ విత్ స్టడ్స్. దీనికి కూడా మనకు కొరల్స్ అనేది పంకిన్ బీడ్స్లా ఉంటాయి. అండ్ దీనిపైన స్టడ్స్ అండ్ అవి నక్షి బాల్స్ కూడా ఇవి చాలా లైట్ వెయిట్ అండి, బాగా వెయిట్ ఉండేవి ఏం కాదు. ఇవి కూడా మనకు లైట్ వెయిట్ అనమాట ఇవి స్వరక్సీ పర్ల్స్. నెక్స్ట్ వచ్చేసి ఇంకో బ్యూటిఫుల్ చైన్ అండి, గ్లాస్ బీడ్స్ అనమాట విత్ స్టడ్స్. స్టడ్స్ కూడా మనకు రియల్ గోల్డ్లా ఉంటాయి అనమాట. అండ్ ఇది ఒక సీజన్ నెక్లెస్. అండ్ ఇది వచ్చేసి 799లో బ్యూటిఫుల్ సెట్ అండి విత్ జుమ్కాస్. నెక్లెస్ అంతా కూడా మనకు లీఫ్ డిజైన్ అనమాట. అండ్ ఇప్పుడు మనకి ఈ టైప్లో మనకు జుమ్కాస్ చాలామంది అడుగుతున్నారనమాట. నెక్స్ట్ వచ్చేసి మ్యాంగో నెక్లెస్ అండి. ఇది లాస్ట్ 2 మంత్స్ బ్యాక్ పెట్టాను, అప్పుడు సోల్డ్ అనమాట. సో మళ్ళీ ఇప్పుడు రీస్టాక్ అయింది. 1200 అండి, ఓన్లీ 1200. అండ్ గోల్డ్ కాపీలు ఇవి మనకు చంపస్వరాలు అనమాట, రెడీ టు డిస్పాచ్లో ఉన్నాయండి, లేట్ ఏమి కాదు. అండ్ ఇది సింపుల్ బ్లాక్ బీడ్స్ చైన్, ఇది కూడా మనకు రెడీ టు డిస్పాచ్ అనమాట. టైం ఏం లేదు, మీరు ఈరోజు ఆర్డర్ పెడితే ఈరోజే డిస్పాచ్ అవుతుంది అనమాట. అండ్ ఇది డైలీ వేర్కి తాళీ చైన్ అండి. సో బ్యూటిఫుల్ క్వాలిటీతో, మంచి క్వాలిటీతో వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి మనకు నక్షి అండ్ యాంటిక్ మిక్స్ చోకర్ అండి. చాలా క్యూట్గా చాలా మంచి క్వాలిటీతో వస్తుందన్నమాట. 870 పడుతుంది. అండ్ డైమండ్ రిప్లికాలో ఆఫర్ ప్రైస్ అండి విత్ బ్యాంగిల్స్ నెక్లెస్. ప్రైస్ మనకు ఇలా పడుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు 890కే ఈ బ్యూటిఫుల్ నెక్లెస్ అనమాట. కింద వచ్చేసి మనకు స్వరక్సీ పర్ల్స్ వస్తాయి. అండ్ ఇది చోకర్ అండి, 1290కే చోకర్, నక్షి చోకర్ అనమాట.
ఇంకొక సెట్ వచ్చేసి ఇవి కూడా మనకు, ఇది కూడా చాలా బాగుంది నెక్లెస్ ఇది. సో ఇవన్నీ మనకు ప్రీమియం నక్షీలో వస్తాయండి. అన్నీ ఒకసారి పేమెంట్ చేసేటప్పుడు ఒకసారి మళ్ళీ అవైలబిలిటీ అడగండి. ఇవి స్టడ్స్ అనమాట, చేంజబుల్ స్టోన్తో వస్తాయి. మనకు దీంట్లో వచ్చేసి సెరక్సీ పర్ల్స్ అనేది కస్టమైజ్ చేశారనమాట. చాలా బిగ్ సైజ్ స్టడ్స్ అండి. అండ్ ఇవి వచ్చేసి మనకు బ్యాంగిల్స్ అండి, యాంటిక్ ప్రీమియం అండ్ యాంటిక్లో మనకి ఇలా వస్తుంది, ప్రీమియం క్వాలిటీ అండి. సో దీనికి కూడా మనకు జడా కుందన్స్ ఫినిషింగ్ పాలిష్ అనమాట. సో చాలా బాగున్నాయి ఈ సెట్ 2 బ్యాంగిల్స్ అండి. అండ్ న్యూ డిజైన్ అండి ఇది కూడా మనకు. అండ్ మనకు డైమండ్ రిప్లికాలో బ్యూటిఫుల్ 2 టైప్స్ 2 కలర్స్లో ఉందన్నమాట, విత్ మాంగ్ టీకాతో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఆరెంజ్ కలర్ బీడ్స్ అండి ఇవి, మళ్ళీ కొరల్స్ అనుకోవద్దు. అండ్ ఇవి వచ్చేసి చోకర్ అనమాట, విత్ స్టడ్స్ వస్తాయి దీనికి. అండ్ ఇందులోనే మనకు ఇంకొక చోకర్ ఉంది, దీనికి వచ్చేసి మనకు జడా కుందన్స్ పెండెంట్ లాగా ఇలా ఇచ్చారనమాట. దీనికి వితౌట్ ఇయర్ రింగ్స్, మీరు కావాలంటే ఇలా కూడా తీసుకోవచ్చు. ఈ స్టడ్స్ 2200 అండి, మనకు సిల్వర్ మిక్స్ అనమాట, అందుకే మనకి కాస్ట్ పడుతుంది. అండ్ ఇది రామ్ పరివార్ హారం అండి, విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. అండ్ ఇది కొన్ని బ్లాక్ బీడ్స్ చైన్స్ అనమాట, 18 ఇంచెస్ లెంత్ ఉంటాయి మనకు, విత్ మోజనే స్టోన్తో వస్తుంది అండ్ గోల్డ్ కాపీ అనమాట. సో చాలా బాగుంటాయండి. అండ్ కొన్ని ఇప్పుడు మనం సిల్వర్ రిప్లికా చూద్దామా అండ్. ఈ టైప్లో మనకి ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉన్నాయి. అండ్ నిన్నటి వీడియోలో కూడా చెప్పాను నేను, తొందరగా సోల్డ్ అయిపోతున్నాయి అండి అని చెప్పేసి. సో క్వాలిటీ అనేది అంత బాగుంటున్నాయి. ఇవన్నీ కూడా మనకు జడా కుందన్స్తో వస్తాయండి. జడా కుందన్స్లో మనకు విత్ సిల్వర్ మిక్స్ అనమాట. అండ్ ఇవి కూడా మనకు రియల్ ఒరిజినల్ బీడ్స్ అనమాట. సో ఇప్పుడు ప్రజెంట్ ఏదైనా ట్రెండ్లో ఉన్న <laughs> కలెక్షన్ కొంచెం పెళ్ళి అకేషన్స్కి అంటే మ్యారేజెస్కి ట్రెండ్లో ఉన్న జ్యువెలరీ కలెక్షన్ అంటే ఇవే అని చెప్పొచ్చు. చాలా ట్రెండ్లో ఉన్నాయి ఇప్పుడు ఈ కలెక్షన్. ఇది వచ్చేసి మనకు విత్ చోకర్తో ఈ ప్రైస్ అనేది పడుతుందండి. అండ్ మన దగ్గర ఒక వెడ్డింగ్ జ్యువెలరీ కలెక్షనే కాదు, అన్ని టైప్వి దొరుకుతాయండి. అండ్ ఇందులోనే మనకు హిప్ బెల్ట్స్ అనమాట, వడ్రాణాలు కూడా ఉన్నాయి సిల్వర్ మిక్స్లో. Silver mix and antique and nakshi mix వస్తాయండి. సో ప్రీమియం క్వాలిటీ ఉంటాయి అన్నమాట. ఇది మనకు నవరత్నాల్లో హారం అండ్ నెక్లెస్ కూడా ఉందండి ఇందులో.
హారం అండ్ నెక్లెస్ కూడా ఉంది మనకు. సో ప్రతిదీ చూడండి, నేను అన్నీ కూడా పెడతాను, విత్ ప్రైస్తో సహా పెడతాను. ఏదైనా నచ్చితే నేను వీడియో ఎండ్లో లేదంటే డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ అనేది ఇస్తాను. అండ్ రెగ్యులర్ యూట్యూబ్ కంటే ఇంకా రెగ్యులర్గా ఇంకా ఫస్టే చూడాలి, లేదు ఫస్టే ఆర్డర్ చేసుకోవాలి, కలెక్షన్ యూట్యూబ్లో పెట్టే వరకు లేట్ అవుతుంది అని అనుకుంటే కమ్యూనిటీ ట్యాబ్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను. వెళ్ళి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు. అండ్ రీసేలర్స్ కూడా జాయిన్ అయిపోవచ్చు. అండ్ యూట్యూబ్ ప్రైజెస్ కంటే కూడా లెస్ ప్రైస్ ఉంటుందన్నమాట రీసేలర్స్కి, ఓన్లీ రీసేలర్స్కేనండి. అది కూడా యాక్టివ్ రీసేలర్స్, అంటే రెగ్యులర్గా రోజుకు ఏదో ఒక ఆర్డర్స్ అనేది ఇచ్చే వాళ్ళకి మాత్రమే డిస్కౌంట్ ఉంటుందన్నమాట. సో కమ్యూనిటీ ట్యాబ్లో ఇస్తాను. ఆ డిస్క్రిప్షన్స్లో కానీ కామెంట్ సెక్షన్స్లో కానీ లింక్స్ ఇస్తే ఇప్పుడు ఓపెన్ అవ్వట్లేదు. సో కమ్యూనిటీ ట్యాబ్లో అనేది వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను. జాయిన్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అయిపోవచ్చు. సో ప్లీజ్ అండి, వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే బెల్ ఐకాన్ని యాక్టివ్లో పెట్టుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కూడా మనకు రిప్లికా టైప్ అండి. ఇది కూడా మనకు చోకర్ వస్తుంది, పర్ల్స్లో చోకర్ వస్తుంది, విత్ జడా కుందన్స్తో వస్తుంది అనమాట. విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి చూడండి. అసలు న్యూ డిజైన్ అండి, చాలా బ్యూటిఫుల్ డిజైన్, వితౌట్ గాడ్ ఐడీలో వస్తుంది చూడండి, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి బ్యూటిఫుల్ బ్రాస్లెట్ అండి, కడా బ్యాంగిల్ టైప్ అనమాట. రోజ్ గోల్డ్ అండి, ప్రీమియం రోజ్ గోల్డ్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకు మైక్రో గోల్డ్ అండ్ సిల్వర్లో వస్తుంది. సింపుల్ చైన్ అండి. అండ్ ఇవి హ్యాంగింగ్ ఇయర్ రింగ్స్ అనమాట. సో రింగ్ టైప్ వస్తుంది, సారీ హ్యాంగింగ్ అంటున్నాను, రింగ్ టైప్ వస్తుంది, రోజ్ గోల్డ్ అండి. అండ్ ఇవి వచ్చేసి మనకు హై క్వాలిటీ సీజెడ్ నెక్లెస్ అనమాట. ఇది వచ్చేసి మనకు 2 లైన్స్ స్వరక్సీ పోల్స్ వస్తాయండి, చైన్ మిడిల్కి వస్తుంది అనమాట. సో 18 to 20 inches ఉంటుంది. అండ్ సింపుల్ నెక్లెస్ చూసారా, ఇవి మనకు మామిడి పిందెలాగా ఇలా డిజైన్ వస్తుంది మనకు. ఇది ఇప్పుడు ఈ టైప్లో మనకు చాలా ట్రెండ్లో ఉన్నాయి. అండ్ ప్రైస్ కూడా మనకు ఓన్లీ 660 రూపీస్ మాత్రమేనండి. ఇందులో మనకు కలర్స్లో అవైలబుల్గా ఉందన్నమాట.
ఇవి చేంజబుల్ స్టోన్ ఇయర్ రింగ్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి లీఫ్ కట్లో మనకు బ్లాక్ బీడ్ చైన్ అండి. మనకి ఇక్కడ బ్లాక్ లీఫ్ కట్ వస్తుంది అనమాట. ఇందులో మనకు ఓన్లీ 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి చూడండి. ఒకటి పింక్, ఒకటి రెడ్లో. అండ్ ఇవి వచ్చేసి విక్టోరియన్ అండి, విత్ స్వరక్సీ పర్ల్స్ అనమాట. 5 లైన్స్లో మనకు విక్టోరియన్ విత్ కుందన్ హ్యాండ్మేడ్ అనమాట. Then